Hello hi friends, very good morning. అందరికీ నమస్తే అండి. So welcome to our channel. ముందుగా మీ అందరికీ thank you so much అండి, మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈ వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సండే రోజు వ్లాగ్ అనమాట. నిన్న అయిపోయిన రిపబ్లిక్ డేకి ఈ రోజు ఏంటి చెప్తున్నాను అనేసి అనుకుంటున్నారా? మనసులో ఉండాలండి దేశభక్తి. సో స్టేటస్లు అంట మొబైల్ అంట కాదు. సో అలా అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సండే రోజు కాబట్టి మా వారికి సెలవు కాబట్టి మా అందరికి కూడా ఒక సెలవు అయినట్టుగా ఫుల్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. సండే మాది కాదన్నట్టుగా ఉంటుంది. అలా అని ప్రతిరోజు సండే అనేది లీవ్ ఇవ్వరనమాట.
అది
సో కొన్ని కొన్ని సార్లు అనమాట ఇలా పడుతూ ఉంటాయి. సో ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి సెలవు కాబట్టి ఈరోజు సండే పడింది. లేదంటే బుధవారము, మంగళవారం, సోమవారం ఇలా అయితే లీవ్స్ ఉంటాయి మా వారికి.
బయటికి
వెళ్తే సండే రోజు ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంట్లో ఉన్నా సరే మాకు ఫుల్ ఎంజాయ్మెంటే ఉంటుంది అనమాట. సో నలుగురు ఒక దగ్గర ఉండి ఏవైనా నచ్చినవి తెచ్చుకొని వండుకొని తింటాము సండే రోజు. ఈ సండే కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. రేపు సండే అనగా ఈ రోజు నైట్ అయితే ఫుల్ ప్లానింగ్లు అయిపోయాయి. అక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా, ఇక్కడికి వెళ్దామా, అక్కడికి వెళ్దామా. లాస్ట్ తీరా చూసేసరికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. సో సండే కాబట్టి ఏదైనా చికెనో మటనో తీసుకుని వచ్చి తిందామనేసి అనుకున్నాము. కానీ రిపబ్లిక్ డే కదండి, సో కటింగ్ బంద్ అంట, అన్ని షాపులు బందే ఉన్నాయన్నమాట. సో అందుకోసమే ఎగ్స్ అయితే తీసుకుని వచ్చి ఎగ్స్ కర్రీ చేద్దామనేసి అనుకున్నాను. మా వాళ్ళు అందరూ తొందరగానే టిఫిన్ చేస్తారనమాట.
మా
నేను ఒక్కదాన్నే కొంచెం లేట్ అయ్యింది. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ప్రతిరోజు నేను శివాలయంకి వెళ్తాననేది. సో నాకు అక్కడికి వెళ్తేనే మనసు తృప్తిగా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందుకోసమే ఆకలి చాలా దంచుతుంది కాబట్టి సేమియా ఉప్మా ముందే చేసి పెట్టాను. ఆ ఉప్మాని కొంచెం వేడి చేసుకుంటూ గబగబా తినేసి మళ్ళీ మధ్యాహ్నం వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పక్క నేను తింటూ ఉన్నాను, ఇంకో పక్క జోకులు వేస్తూ ఉన్నారు మా వారు. అందుకే నవ్వుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉన్నాను అనమాట. నిన్న పకోడీ చేశాను కదా, ఆ ఆయిల్ అనేది ఉండిపోయింది అనమాట. అందుకే ఇంకొంచెం ఆయిల్ కటోరీలో అయితే వేస్తున్నాను. అదేనండి కూర గిన్నెలో వేస్తున్నాను ఆయిల్, కర్రీలో ఎక్కువ అయిపోద్ది అనేసి. సో చికెన్ లేదు కాబట్టి ఇక్కడ ఓన్లీ గుడ్లు టమాటా కర్రీయే చేశాను. ఇంకా మా వారు ఏమన్నారంటే కాలీఫ్లవర్ అలానే పోతుంది కదా, కొంచెం ఫ్రై చెయ్యి అనేసి అయితే చెప్పారు. ఆ కాలీఫ్లవర్ని కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట.
చెప్తా
చెప్తున్నాను కదండి. సో నార్మల్ రోజు అయితే నార్మల్గానే యథావిధిగానే ఉంటుంది. కానీ ఏ రోజు మా వారికి సెలవు అవుతుందో ఆ రోజు కొంచెం రెసిపీస్ ఎక్కువగానే ఉంటాయి, నాకు ఫుల్ పని ఉంటూనే ఉంటుంది అనమాట. పోనీ ఎక్కడికైనా సెలవు టైంలోనైనా బయటికి వెళ్దాం అనేసి అనుకుంటాము, కానీ ఇక్కడ దగ్గరలో ఏవి ఉండవన్నమాట, చాలా దూరం వెళ్ళాలి. సో ఆ జర్నీకి భయపడి మేము ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు సండే రోజు. టిఫిన్ తినేసి కాసేపు బయట కూర్చున్నాను. మా వాళ్ళందరూ ఉన్నారనమాట, బయట కూర్చొని మీటింగ్లు పెట్టారు. సో నేను వెళ్ళకపోతే వీళ్ళ ఆయన ఉన్నారు అందుకే రావడం లేదనేసి అంటారు, డైలాగులు వేస్తారు. అందుకోసమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక అరగంట సేపు కూర్చున్నాను. ఈ లోపల గుడ్లు అయితే ఆర్డర్ ఇచ్చేసాను. గుడ్లు పట్టుకొని ఆ దుకాణం ఆయన అయితే వచ్చారనమాట. సో ఆ గుడ్లు తీసుకొని వచ్చి ఇంకా ఉడకబెట్టేసి ఒక పక్క కాలీఫ్లవర్ అనేది వండుతున్నాను. నిన్నటి వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేసానండి, మేమైతే ఇంకా నెల్లూరు వెళ్ళడం లేదనేసి అయితే చెప్పేశాను కదా. సో అదనమాట. ఎవరైనా వీడియో చూడకపోతే చూడండి, నిన్నటి వీడియో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మేము ఛత్తీస్గఢ్లో ఉన్నాం కాబట్టి ఎన్ని వస్తువులు కావాలో అన్ని మాత్రమే తెచ్చాము, ఎక్కువ తీసుకురాలేదన్నమాట.
అందుకోసం
అందుకోసమే మూతలు, తినే ప్లేట్లు అన్నీ సింగిల్ సింగిల్గానే తెచ్చామన్నమాట. సో తోముకోవడము, తినడం, మూతలు పెట్టుకోవడము ఇలానే ఉంటుంది అనమాట. ఎక్కువ సామాన్లు అయితే తీసుకొని రాలేదు, ఎందుకంటే ఏ రోజుకి ఎక్కడ ఉంటామో మాకే తెలియదు. సో చూసారు కదా, దాంట్లోనే నేను టిఫిన్ చేశాను. అలాగే ఆ గిన్నె దోమేసి మళ్ళీ మూత పెట్టాను అనమాట. ఎక్కడైనా ఒక దగ్గర ఫిక్స్ అయిపోయినట్టుగా అయితే నచ్చిన వస్తువులు కొనుక్కొని చక్కగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అక్కడికక్కడికి అక్కడికక్కడికి ట్రాన్స్ఫర్లు అయ్యే వాళ్ళకి చాలా కష్టమండి, ఏవి కూడా ఉండవన్నమాట. సో ఎన్ని ఎన్ని మోసుకొని వెళ్తాము అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట.
మొత్తానికి
మొత్తానికి గుడ్లు మాత్రం మంచిగానే తెచ్చిచ్చారు ఆయన. ఇంతకు ముందలైతే గుడ్లు పగలగొట్టుకొని తీసుకొని వచ్చి ఇచ్చేసారనమాట. దాని తర్వాత నేను కాల్ చేసి అడిగాను, చాలా గుడ్లు పోయాయి ఇందులో అనేసి. సో నెక్స్ట్ టైం అయితే ఆ గుడ్లు కొట్టేసి మంచి గుడ్లు అయితే ఇస్తాననేసి అన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ దుకాణం ఆయన అయితే ఇవ్వలేదనమాట. అలాంటి టాలెంట్ వాళ్ళకి ఉంటుంది, మనకు ఉండదు. నేను కూడా మొహమాటంకి అడగలేదనమాట, పోనీలేండి అనేసి. సో ఇక్కడ నవ్వుతున్నాను ఏంటంటే పక్క నుండి మా వారు ఫుల్ డైలాగులతో నింపుతూ ఉన్నారు, అవే నవ్వుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ చిన్న పాప కూడా కొన్ని కొన్ని మాటలు చీ క్యూట్ క్యూట్ మాటలు ఆడుతూ ఉందన్నమాట. అలాగే గుడ్లు కూడా అడుగుతూ ఉంది. నేను గుడ్లు ఉడకబెట్టానంటే మాత్రం నా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారనమాట. బాయిల్ ఎగ్ అయితే తింటారనమాట. చిన్న పాపకి ఎన్ని గుడ్లు ఇస్తుంటే అన్ని గుడ్లు కూడా పట్టుకొని వాళ్ళ డాడీ అనమాట పైకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ గిన్నె పట్టుకొని తీసుకొని వచ్చి అడుగుతుందనమాట, ఏమైనాయి అనేసి నేను ఈ కిటికీ నుండి చూస్తున్నాను అనమాట. సో వాళ్ళ నాన్నగారు అనమాట మేడ మీదకి తీసుకెళ్ళిపోతున్నారు ఒక్కొక్క ఎగ్ తీసుకొని, తనని ఆట పట్టిస్తున్నారనమాట. సో అదే నవ్వుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఎగ్ అనేది తీసుకొచ్చి పెట్టేశారు. తిను తిను అని చెప్తున్నాను. అప్పుడు ఒక ఎగ్ అనేది తీసుకున్నారు. నేనైతే ఎనిమిది గుడ్లు అయితే ఉడకబెట్టానండి. అందులో మాత్రం ఒక మూడు గుడ్లు వాళ్ళు తీసుకొని తిన్నారు, మిగతా ఐదు గుడ్లు అయితే వండుతున్నాను. ఎందుకంటే ఒక పక్క కాలీఫ్లవర్ ఫ్రై అవుతుంది కదా, సో నాకు కాలీఫ్లవర్ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. దాంతోనే నేను తినేస్తాను, మీరు బాయిల్ ఎగ్స్ తినండి అనేసి అయితే పిల్లలకి ఇస్తూ ఉన్నాను అనమాట. ఒక పక్క అయితే కాలీఫ్లవర్ ఫ్రై అవుతుందండి, ఇంకో పక్క ఎగ్స్ ఉడికిపోయాయి కదా, సో ఎగ్స్ తొక్క అనేది తీసేసి ఇంకా ఆయిల్లో అనమాట ఏపుతా ఉన్నాను ఎగ్స్. నాకైతే ఇలా పసుపు ఆయిల్లో ఎగ్స్ ఏపితేనే తినాలనిపిస్తుంది, లేకపోతే తినాలనిపించదు. సో చూసారు కదా, ఇక్కడ ఎగ్స్ అనేవి ఏపుతా ఉన్నాను అనమాట. అక్కడ ఎయిట్ ఎగ్స్ అయితే వేసాను అనమాట. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఫైవ్ ఎగ్స్ మాత్రమే మిగిలినాయి. సో ఆ ఎగ్స్ తోటి వంట చేసేస్తున్నాను. ఒక పక్క కాలీఫ్లవర్ కర్రీ ఉంది కదా, అడ్జస్ట్ అయిపోవచ్చు అనేసి. సండే రోజు చికెన్ తినవలసిన దగ్గర ఎగ్స్ తింటున్నాము, కానీ అంత రిచ్ అనేది అనిపించలేదు. నార్మల్ ప్రతిరోజు తిన్నట్టుగా అనిపించేసింది అనమాట. చికెన్ తింటే వేరే లెవెల్ కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి చికెన్ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం చికెన్. ఇక్కడ చూసారు కదా, పసుపు ఆయిల్ అయితే ఎగ్స్ అయితే ఫ్రై చేస్తాను అనమాట. బాయిల్ చేసిన ఎగ్స్ మీలో ఎంతమందికి ఇష్టం my dear friends? మా వాళ్ళు అయితే బ్లాక్ సాల్ట్ వేసుకొని మరీ తినేస్తూ ఉంటారనమాట. ప్రతిరోజు లైవ్ పెడతాను అనేసి అనుకుంటూ ఉంటాను, కానీ అస్సలు టైం అనేది కుదరతా లేదండి. సో చలికాలం కాబట్టి మా వాళ్ళు అందరూ కూర్చుంటారనమాట. ఆ కూర్చోవడంలో నన్ను కూడా పిలుస్తారు. అక్కడికి వెళ్ళానంటే ఇంక ఇంటికి కూడా రాను, అలాగే మొబైల్ కూడా పట్టుకొని ఇలానే అయిపోతుంది. ప్రతిరోజు అనుకుంటాను లైవ్ పెట్టాలి లైవ్ పెట్టాలి అనేసి, కానీ పెట్టలేకపోతున్నాను. లైవ్ పెట్టడం వల్ల చాలా అంటే చాలా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు, వాచ్ అవర్ కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఏదైతే అది అవని, సో పిల్లల్ని ముందు చూసుకోవాలి కదా అనేసి వాళ్ళకి మాత్రమే ఇంకా టైం ఇస్తున్నాను. చిన్న పాప కిందకి వెళ్ళింది అంటే ఒక దగ్గర కూర్చోదనమాట, కుక్కలకు పట్టుకుంటూ ఉంటుంది. ఆ కుక్కలు కరిస్తే మళ్ళీ లేనిపోని బాధ అనేసి ఇంకా తనకు చూసుకుంటూ కిందే కూర్చుంటాను అనమాట. అందుకే లైవ్ పెట్టడానికి అవ్వడం లేదు. సో అర్థం చేసుకోండి my dear friends. అలాగే లైవ్ పెట్టాము అంటే మినిమము నెట్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉండాలి. సో నెట్ బ్యాలెన్స్ తక్కువగా ఉంది, అందుకోసమే లైవ్ అనేది పెట్టడానికి ఇంట్రెస్ట్ రావడం లేదు. అలాగే చలికాలం కదా, సో ఎండలో కూర్చున్నప్పటికి టైం అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ కాలీఫ్లవర్ అనేది ఫ్రై చేశాను. అలాగే ఎగ్స్ కూడా తాలింపు పెట్టేశాను అనమాట, టమాటా వేసి. కాలీఫ్లవర్ ఫ్రై చేసేటప్పుడు ముందు ముందు మాత్రమే మూత అనేది పెట్టాలన్నమాట. సో ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టేసినట్టుగా అయితే కాలీఫ్లవరు కొంచెం కర్రీ అనేది మెత్తగా వచ్చేస్తుంది, కరకరలాడదనమాట. అందుకోసమే నేను ఇంకా ఉప్పు కారం వేసే ముందలే మూత పెడతాను, దాని తర్వాత అయితే మూత పెట్టను. ఏదో నాకు తెలిసినట్టుగా అయితే వీడియో చేస్తున్నాను, మీరు మాత్రం సపోర్ట్ చేయండి my dear.
Friends.
ఫైనల్గా మీతో మాట్లాడుకుంటూ వంట అయితే చేస్తాను my dear friends. చూసారు కదా, ఇక్కడ వేడి వేడి కాలీఫ్లవర్ అయితే చేస్తాను. అలాగే సేమియా ఉప్మా కొంచెం మిగిలి ఉన్నదన్నమాట మార్నింగ్ది. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఎగ్స్ టమాటా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది, రెడీ అయిపోయింది. అండ్ వేడి వేడిగా కుక్కర్లో అయితే రైస్ పెట్టాను అనమాట.
అలాగే
అలాగే కిచెన్ మొత్తం క్లీనింగ్ అనేది చేస్తాను అనమాట. వంట అయిపోయిన తర్వాత ఇలా కిచెన్ పెడతాను, కానీ మా పిల్లలు ఉంచారులేండి అలాగా. సో ఎక్కడొక్కడ నిగిడేస్తూ పడేస్తూ ఉంటారు. సండే వ్లాగ్ కాబట్టి సో సండే అనమాట. ఇలా వంట చేసేసిన తర్వాత అందరం కలిసి భోంచేసినాక కాసేపు పడుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్ళి ఇగోండి ఇలా శనగలు అవి తెచ్చి ఇలా అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని ఒలుస్తూ ఉన్నామన్నమాట. నేనైతే కూరగాయలన్నీ సర్దేశాను.
వీడియో.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా, బాయ్ బాయ్.